మీరు. ఓకే, హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Skoda Fabia Elegance top end variant అయితే తీసుకురావడం జరిగింది. 1.6 లీటర్ పెట్రోల్ ఇంజన్ కార్ అండి. నెంబర్ 1 పికప్ అయితే ఉంటుందండి. ఈ కార్ చూసుకున్నట్లయితే దీంట్లో 1.2 ఉంటుంది, 1.6 ఉంటుంది. 1.6 మంచి పికప్తో అయితే ఉంటుందండి. ఇది 1.6 ఇంజన్ కార్ అండి. ఫ్రెండ్స్, ఈ కార్ చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్షియల్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Skoda Fabia Elegance top end variant 1.6 litre petrol engine car అండి. 2011 కార్ అండి. ఆగస్టు కారు, 2026 ఆగస్టు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. 2026లో ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత 5 సంవత్సరాలు రెన్యువల్ చేయించుకునే ఆప్షన్ అయితే ఉంది. దానికి అయ్యే ఖర్చు దాదాపుగా 7 నుంచి 10,000 రూపాయల మధ్యలో ఖర్చు అయితే వచ్చింది. ట్యాక్స్ చూసుకున్నట్లయితే ఒక 40,000 రూపాయల దాకా ట్యాక్స్ అయితే వస్తుందండి ప్రస్తుతానికి ఎన్ఓసి ఇచ్చిన తర్వాత. ఇక 2026 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ కేవలం 49,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుంది ఈ కార్ అయితే అలా ఉందండి. Petrol car, manual gears, first owner car అండి. కండిషన్ విషయంలో ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే 4 టైర్స్ కూడా 70 నుంచి 80% టైర్స్ ఉన్నాయి. స్టెప్ని ఒక 70% అయితే ఉంది. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద 15 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే బకెట్ సీట్ కవర్స్ రీసెంట్గా వేపించారు. 100కు 100% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా ఇక 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్అప్లు అనేది కామన్. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇది మిడిల్ పొజిషన్. అలాగే ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 యాప్రాన్స్ కానీ 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి ఇవి పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే బూట్ కానీ డిక్కీ కానీ పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ అక్టోబర్ దాకా, ఆగస్టు దాకా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 2,20,000 రూపాయల ఐడి వాల్యూతో ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే అన్ని కలిపి చెప్తున్నాను. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి. 2,45,000 రూపాయలు. 2,45,000 రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగినా కూడా ఇటువంటి కార్లు అయితే మీకు దొరకవండి. మనం చూపించేటటువంటి కార్లు. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. 2,45,000 రూపాయలు అన్నీ కలుపుకొని. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే ఉన్నాయి. వైట్ కలర్ కార్ అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 80% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా ఇక చిన్న చిన్న అంటే కామన్ అండి. ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ ఒక 70% ఉన్నాయి. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. లగేజ్ కూడా చాలా ఎక్కువ లగేజ్ అయితే పట్టింది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా నీట్గా ఉంది. స్టెప్నీ ఒక 60% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే seat covers, bucket seat covers 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. మొత్తం డోర్స్ కూడా చూడొచ్చండి, కొత్త కారు డోర్స్ ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. డోర్ చూడొచ్చు, డోర్ యొక్క క్వాలిటీ కూడా మొత్తం చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్ మంచి వర్కింగ్లో ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 49,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో ఈ కార్లో 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, driver side, co driver side. అలాగే ఏసీ వర్కింగ్. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మంచి బేస్తో మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఆటో పవర్ విండో మంచి వర్కింగ్లో ఉంది. ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 1.6 litre diesel petrol engine car అండి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS antilock braking system అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇది పెట్రోల్ కారు కాబట్టి ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఆయిల్ గ్యాస్ బయటికి రాదు. డీజిల్ కార్లకైతే పక్కా వస్తాయండి, అది కామన్ అండి. ఈ కార్లో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, బాడీ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. కారుకు ఒక రూపాయి కూడా పనిలేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. 2011 Skoda Fabia Elegance first owner car, 49,000 తిరిగిందండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 2,20,000 రూపాయలు ఐడి వాల్యూతో 2 కీస్ అయితే ఉన్నాయి. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ 2,45,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.